దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. చాలాసార్లు మనము శోధింపబడుతూ ఉంటామండి. ఏ విధంగా శోధింపబడుతుంటామంటే మనుషుల ద్వారా శోధింపబడుతుంటామండి. మనము మనుషుల ద్వారా శోధింపబడినప్పుడు మనం ఆ శోధనను బట్టి చాలా బాధను అనుభవిస్తూ ఉంటాం. ఎందుకు వీళ్ళని ఈ విధంగా శోధిస్తున్నారు, ఎందుకు అని అలా బాధపడుతూ ఉంటామండి. చూడండి, అప్పుడప్పుడు మనం బాగా ప్రార్థన చేసుకొని దేవునికి దగ్గరగా జీవించినప్పుడు కూడా శోధన గురి అవుతూ ఉంటాం. దానిని బట్టి కూడా అనుకుంటాం, దేవా నేను ఇంతగా ప్రార్థిస్తున్నానే, ఇంతగా వాక్యం చదువుతున్నానే, ఇంతగా నీకు దగ్గరగా జీవిస్తున్నానే, నేను ఎందుకు ఇంత శోధింపబడుతున్నానని మనం అనుకుంటూ ఉంటాం. మరి ఆ శోధనలో మరి నేను ఎలా బ్రతకాలా, ఈ శోధనను తప్పించుకోవడానికి నేను ఏం చేయాలా అని దేవుణ్ణి అడగము. కానీ నేను ఇంత ప్రార్థిస్తున్నా, ఇంత వాక్యాన్ని చదువుతున్నా, ఇంత నీకు దగ్గరగా జీవిస్తున్నా, ఎందుకు ప్రభువా నాకు ఇన్ని శోధనలు అని అడుగుతూ ఉంటామండి. హల్లెలూయా. అప్పుడప్పుడు మనుషులు కూడా మనల్ని శోధిస్తారండి. మనము బాగా ప్రార్థన చేసుకొని బాగా దేవునికి దగ్గరగా జీవించినప్పుడు వాళ్ళు కూడా ఎలా శోధిస్తారంటే, చాలా ప్రార్థన పరురాలు వచ్చిందని, వాక్యాన్ని బాగా చదివేటటువంటి చదివేటటువంటి ఆవిడ లేకపోతే చదివేటటువంటి వ్యక్తులు వచ్చారని అలాంటి మాటలతో కూడా శోధిస్తూ ఉంటారండి. ఎన్నో విధాలుగా మనం శోధింపబడుతుంటామని అండి. దేవుని కొరకు బ్రతికినప్పుడు, దేవునితో ఉన్నప్పుడు, దేవుని యొక్క మాటలను ప్రకటించినప్పుడు, దేవుని గురించి మాట్లాడినప్పుడు మనం శోధింపబడుతూ ఉంటామండి. దానిని బట్టి మనం దేవునికి దూరము అవ్వాల్సిన అవసరం లేదండి. చూడండి, యాకోబు పత్రిక ఒకటి పన్నెండో వచనంలో చూస్తే, శోధన సహించువాడు ధన్యుడంట. నువ్వు ఎప్పుడైతే శోధింపబడతావో నువ్వు సువర్ణంగా మారుతావు అండి. నువ్వు ఎప్పుడైతే శోధింపబడతావో నువ్వు దేవునికి ఇంకా దగ్గరగా జీవిస్తావండి. అందుకే శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనలో నిలిచిన వాడైతే ప్రభు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందుకుంటావు.
నువ్వు అనుకుంటుండొచ్చు కదా, నేను ప్రార్థన చేస్తున్నాను, దేవునికి దగ్గరగా జీవిస్తుంటే నాకు ఎందుకు ఈ శోధనలు అంటే, దేవుడంట ఆ శోధన నువ్వు సహించినప్పుడంట ఏం చేస్తాడంట, నీకు నువ్వు ఆ శోధన సహించినప్పుడు ఏం చేస్తున్నాడు, దానిలో నువ్వు నిలిచి ఉంటేనంట ఏం చేస్తాడంట ప్రభు, తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసినటువంటి జీవ కిరీటం ఇస్తాడంటండి. హల్లెలూయా. ఆ వాగ్దానం చేసిన ఆ జీవి కిరీటాన్ని పొందుకుందాం. శోధన సహిస్తూ ఆ ధన్యకరమైన జీవితంలో ఉన్నప్పుడట ఆ మనకి ఆ జీవ కిరీటాన్ని ఇస్తానని చెప్తున్నాడు.